సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ సింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో పుష్య శుద్ధ ప్రతిపత్తు శుక్రవారం ఉత్తరాషాఢ నక్షత్రం జనవరి పన్నెండవ తారీఖు యథావిధిగా మూడు గంటల నుంచి సుప్రభాతం, మూడు నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాతం అయిన తర్వాత ప్రాతరారాధన ఆరంభమవుతుంది. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అదైన తర్వాత బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకాలం, దానితో సమాంతరంగా నిత్యహోమం, హోమం, బలిహరణం అయిన తర్వాత మంగళశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయారు సన్నిధిలోను, ఆండాళ్ సన్నిధిలోను, లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలోను చుట్టూ మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత వైలారింపు, వైలారింపు అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధిలో విశేష ఆరాధన, సేవాకాలం, నివేదనం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయ్యి చుట్టూ సన్నిధుల్లో నివేదనం పూర్తి చేసుకున్న తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల ప్రాంతంలో ఆండాళ్ అమ్మవారు ధారకి నీరాటోత్సవానికి బయలుదేరతారు. బేడా ప్రదక్షిణ పూర్వకంగా అమ్మవారు బయటికి వచ్చిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. అమ్మవారు గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా గంగాధారకు వేంచేసిన తర్వాత గంగాధార దగ్గర విశ్వక్సేనారాధనం, పుణ్యావాచనం, పంచకలశ ఆవాహనం, స్నపన తిరుమంజనం, పంచామృతాభిషేకం అయిన తర్వాత అలంకరణం, అలంకారం అయిన తర్వాత విశేష ఆరాధనం, ఆరాధన అయిన తర్వాత సేవాకాలం, నివేదనం, పాసుర విన్నపం అయిన తర్వాత చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత అమ్మవారు ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత ఆస్థాన మంటపంలో కుంభహారతి, శ్రీ శిలారి సమర్పణం అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆలయంలోకి వేంచేసిన తర్వాత ఈనాడు ఈ ఆస్థాన మంటపంలోకి వేంచేయడానికి సమయంలో కూడారోత్సవం అంటారు దీన్ని. ఆ కూడారై ఉత్సవానికి గోవిందరాజ స్వామివారు ఉభయ దేవేరులతో బంగారు తొడుక్కిని పైన వేంచేసి నీలాద్రి గుమ్మం దగ్గర ఎదురు సన్నాహ ఉత్సవం జరుగుతుంది. ఆండాళమ్మవారు వేంచేసి ఆ శ్రీ శఠారి సమర్పణం అయిన తర్వాత ఆండాళమ్మవారు గోవిందరాజ స్వామివారు ఎదురు సన్నాహ మహోత్సవం అవుతుంది. ఎదురు సన్నాహ మహోత్సవం అయిన తర్వాత ఈ సమయంలో సుమారు ఎనిమిది గంటల నుంచి ఎనిమిది ఎనిమిదిన్నర ప్రాంతం నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. ఎదుర్కోరోత్సవం అయిన తర్వాత స్వామివారు అమ్మవారు గోదా అమ్మవారితోటి కలిసి బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆండాళ్ సన్నిధికి వేంచేస్తారు. ఆండాళ్ సన్నిధి దగ్గర ఆస్థానం అవుతుంది. అక్కడ విశేష ఆరాధనం, ధూప సమర్పణం అయిన తర్వాత నివేదనం, సేవాకాలం, శాతమరగోష్ఠి, వాసుల విన్నపం, తీర్థ వినియోగం అయిన తర్వాత అమ్మవారు స్వామివారు ఆండాళ్ అమ్మవారితో కలిసి బేడా ప్రదక్షిణ పూర్వకంగా మళ్ళీ ఆ ప్రధానాలయంలోకి భోగమంటపంలోకి వేంచేస్తారు.
ఇది సుమారుగా ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర మధ్యలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది అయిన తర్వాత ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. ఇది అయిన తర్వాత యథావిధిగా తొమ్మిదిన్నర గంటల నుంచి సుమారు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం, రెండున్నర నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం, రాత్రి ఏడు గంటలకు రాత్రి ఆరాధన, ఏడు నుంచి రాత్రి ఆరాధన, రాత్రి ఆరాధన అయిన తర్వాత ఏకాంత సేవ, కవాట మథనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.